మనం ఇప్పుడు లక్క లంకల గన్నవరంలో ఉన్నాము. ఆంధ్రా అన్నపూర్ణ దేవిగా పిలువబడుతున్న డొక్కా సీతమ్మ గారి ఇంటికైతే నేను వెళ్తున్నాను. గవర్నమెంట్ స్కూల్స్లో మధ్యాహ్న భోజన పథకం ఇటీవల కాలంలో ఈవిడ పేరుగా డొక్కా సీతమ్మ పథకంగా పేరు పెట్టడం జరిగింది. ఆ డొక్కా సీతమ్మ గారి ఇంటికి, ఇల్లు ఈ లంకల గన్నవరంలో ఉంది. ఆవిడ ఇంటికి వెళ్తున్నాను. ఇదే లంకల గన్నవరం. ఇక్కడే డొక్కా సీతమ్మ గారి నివసించిన ఇల్లు, పాత ఇల్లు, పెంకుటిల్లు ఉంది. అది చూడడానికి వెళ్తున్నాను. డొక్కా సీతమ్మ గారి ఇంటికి వెళ్తున్నాము ఇప్పుడే. ఈ ఎదురుగా కనబడుతున్న పెంకుటిల్లు డొక్కా సీతమ్మ గారి ఇల్లు. ఇదే ఆవిడ ఇల్లు, పెంకుటిల్లు చిన్నగా ఉంది. కనిపించేది ఇదే డొక్కా సీతమ్మ గారి ఇల్లు. ఇది ఇదే డొక్కా సీతమ్మ గారి హౌస్ ఇది. ఇక్కడ ఆవిడకి సంబంధించిన ఫోటోలు ఉన్నాయి. మండువా ఇల్లు ఇది, డొక్కా సీతమ్మ గారి ఫోటో, వాళ్ళ వారసుల ఫోటోలు ఇవన్నీ కూడా పైన పెట్టడం జరిగింది. పెద్ద ఫోటో, పెంకుటిల్లు ఇది. ఇదేదో పెద్ద బాక్స్లో ఉంది. ఇది ఒక గది. ఈ ప్రాంత ఇది ఇల్లంతా కూడా డొక్కా సీతమ్మ గారు నివసించిన ఇల్లు. వచ్చిన వాళ్ళకి లేదనకుండా అందరికీ అన్నదానం చేసిన గొప్ప మహిళ.
పట్టి మంచం, సీతమ్మ గారి ఫోటో. పల్లెటూరులో మండువా ఇల్లు అంటే ఇలాగే ఉంటాయి. చాలా సంతోషంగా ఉంది. ఆవిడ నివసించిన ఇంటికి రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ప్రతి పెంకుటిల్లుకి ఇలాగా పెడుతూ ఉంటారు. వర్షం కానీ ఎండ కానీ వెంటిలేషన్ రావడానికని ఇలాగ ఏర్పాటు చేస్తూ ఉంటారు ప్రతి ఇళ్లల్లోనూ. పాత ఇళ్లల్లో వర్షం నీరు అది ఇక్కడ పడుతూ ఉంటుంది. అలాగే వెంటిలేషన్ కూడా ఇంట్లోకి వెంటిలేషన్ అదే వస్తూ ఉంటుంది. ఈ వీధిలోకి ఉన్న పెంకుటిల్లే డొక్కా సీతమ్మ గారి హౌస్.